దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. యాభై నాలుగవ రోజు అనుదిన వాక్కు భయపడకుము. యెహెజ్కేలు గ్రంథము రెండవ అధ్యాయము ఐదు ఆరు వచనములలో, నరపుత్రుడా, నీవు బ్రహ్మదండి చెట్లలోను ముళ్ళ తుప్పలలోను తిరుగుచున్నావు, తేళ్ల మధ్యను నివసించుచున్నావు, అయినను ఆ జనులకు భయపడకుము అని ఇశ్రాయేలీయుల భక్తిహీనతను తిరుగుబాటును గూర్చి తెలియజేస్తూ ప్రవక్తను వారి మధ్యలోకి పంపిస్తూ దేవుడు ఆయనను ధైర్యపరుస్తున్నాడు. మంచి మాటలు మాట్లాడే వారిని మరియు రక్షణ సువార్తను ప్రకటించే వారిని లోకం ఎప్పుడూ ముళ్ళలా గాయపరుస్తూనే ఉంటుంది. తప్పును ఖండించే వారి మీద విషాన్ని చిమ్ముతూనే ఉంటుంది లోకం. అయినను మనము భయపడక ఈ లోకమునకు రక్షణ సువార్తను అందించుటకు మనము సిద్ధపడాలి. ధైర్యముగా దేవుని మాటలను ఈ సమాజంలో ప్రకటించాలి. అనేకులను దేవుని రాజ్యం కొరకు సిద్ధపరచాలి. అటువంటి కృప దేవుడు మనకు అనుగ్రహించును గాక. ఆమేన్.